మనం సాధారణంగా ఆలయానికి వెళ్ళినప్పుడు ముందు గంటను మోగించి తరువాత దేవుని దర్శిస్తాం. ఆ గంట ఒక శబ్ద సాధనమేనా, లేక దాని వెనుక ఏదైనా సైంటిఫిక్ రీజన్ ఉందా? Let's watch it. Hindu ఆలయాల్లో గంటను సాధారణమైన లోహంతో కాకుండా రాగి, ఇత్తడి, జింక్ మరియు బంగారం, వెండి మిశ్రమ లోహంతో తయారు చేస్తాం. మనం గంటను మోగించినప్పుడు ఆ గంట యొక్క ప్రతిధ్వని కనీసం 7 సెకండ్ల పాటు మారుమ్రోగుతుంది. ఆ ప్రతిధ్వని మన మెదడు ఎడమ కుడి భాగాలను ఒకేసారి ఉత్తేజపరిచి మనలో ఉన్న ప్రెషర్ని తగ్గించి మనలో కాన్సంట్రేషన్ పెరిగేలా చేస్తుంది. అలాగే గంట శబ్దం మనలో ఉండే వాగస్ నరువుని ఉత్తేజపరుస్తుంది. వాగస్ నరువు అంటే మెదడు, గుండె, పొట్ట ఈ మూడు భాగాలను కలిపే నరం. ఈ నరం ఉత్తేజం అవడం వల్ల మనలో ఉండే ప్రెషర్ తగ్గి మన బాడీ అనేది రిలాక్స్ మూడ్లోకి వెళ్తుంది. మనం గంట మోగించినప్పుడు వచ్చే శబ్దం చాలా షార్ప్గా అలాగే క్లియర్గా ఉంటుంది. దీనివలన మన మనసులో ఉండే వేర్వేరు ఆలోచనలన్నీ కూడా చెదిరిపోయి భగవంతుడి మీద కాన్సన్ట్రేషన్ చేయడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.